భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల గ్రామాల సమగ్ర అభివృద్ధిలో గ్రామ పంచాయతీ సర్పంచుల పాత్ర అత్యంత కీలకమని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ స్పష్టం చేశారు. నూతనంగా ఎన్నికైన సర్పంచుల కోసం ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని సోమవారం Doctor Manmohan Singh Institute of Science and Technology KSM old campus లో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి శిక్షణా తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని 471 మంది సర్పంచులకు విడతల వారీగా శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. 19/1/2026 నుంచి 23/1/2026 వరకు, అలాగే 3/2/2026 నుంచి 7/2/2026 వరకు ఈ శిక్షణ తరగతులు కొనసాగుతాయని చెప్పారు. తొలి విడతలో భాగంగా 14 మండలాలకు చెందిన 237 మంది సర్పంచులు ఈ శిక్షణలో పాల్గొంటున్నారని అధికారులు తెలిపారు.
ఆగుతుంది, డ్రైన్ కట్టండి అంటారు. డ్రైన్ కట్టేస్తే వెడల్పుగా ఎందుకు కట్టట్లేదు అంటారు. వెడల్పుగా కడితే రోడ్ చిన్నగా అవుతుంది, వెడల్పుగా ఎందుకు కడుతున్నావు అంటారు. ఒక మనిషినే ఇంట్లోకి మెట్లు మొత్తం జరిపేసి రోడ్ మీద తీసుకొచ్చిన తర్వాత ఆయన ఏమంటాడంటే, అది ఇట్లా తిప్పుకొని పో, నా మెట్లు కొట్టొద్దు. చివర్లో ఏమవుతుంది, ఆ మురికి కాలువ ఎక్కడో పోవాలంటే చివర్లో ఉన్న మనిషి ఏమంటాడంటే, ఊరంతా మురికి నీళ్లు నా ఇంటి ముందర పోతుంది, ఈ కాలువ కట్టొద్దు. సరే, అందరికీ ఒప్పించుకొని మీరు కట్టుకున్నారు. కట్టేటప్పుడు కొంచెం కరెక్ట్గా బెడ్ వేసే వరకు తొందరగా చేయాలని కాంట్రాక్టర్ ఫటాఫట్ వేసేసారు. సో ఏమవుతుంది, కొంచెం నీళ్లు పోతా ఉంటే అది కంకర సిమెంట్ లేస్తుంది. అదే ఫోటో తీసి ఊర్లో ఎక్కువ చాలా మందికి ఉంటారు, ప్రతి ఊర్లో ఒక మహామనిషి ఉంటాడు, ఆయన కంప్లైంట్ వేస్తారు, డ్రైన్ వేశాడు కానీ మొత్తం కుంభకోణం అయింది, సర్పంచ్ గారు మింగేశాడు. అసలు మీరు ఏమనుకుంటారంటే, అరే బాబా నాకు సంబంధం లేదు, వర్క్ అంతా మంచిగా చేయించాను, నిలబడి దగ్గరుండి చేయించాను, అయినా వీళ్ళు ఇట్లా ఏం మాట్లాడుతున్నారు? మీరు శ్రీరామ ఉన్నా కూడా మీకు మంచి పేరు రాదు దాంట్లో, ఎవరొకరు రాయి కొడుతున్నారు. నెక్స్ట్ ఏమవుతుంది, చలో అట్లా కూడా కాలేదనుకోండి, డ్రైన్ కట్టారు సర్పంచ్ గారు చాలా ధన్యవాదాలు అంటారు కదా. ఒక వారం తర్వాత ఏమంటారంటే, డ్రైన్ బాగానే ఉంది కానీ శుభ్రం చేయట్లేదు, పూడిక తీయట్లేదు ఎవరు, మా సందులో 3 నెలలు అయిపోయినాయి, పంచాయత్ వర్కర్ రాలేదు పూడిక తీయడానికి. ఎందుకు తీయాలి పూడిక? అక్కడ ఉన్న సందులో ఉన్న పిల్లలే చాక్లెట్ బిస్కెట్ ర్యాపర్ అంతా దాంట్లో వేస్తారు. వీళ్ళు కరెక్ట్గా బండి మన పరిశుభ్రత బండి అక్కడ వచ్చేటప్పుడు సమయానికి వీళ్ళు చెత్త బయట ఉంచుకోరు. 10 గంటలకి అట్లా బుట్టల్లో లేదా ఎక్కువ ఎక్కడైనా పడేస్తారు, అది గాలితో కొట్టుకోపోయి కాలువలో పడుతుంది. అది మన గ్రామ పంచాయత్ వర్కర్ పాపం చెత్త ఎత్తిన తర్వాత మళ్ళీ పొడి కూడా ఎత్తాలి. ఇది మన దురదృష్టం. సో కాబట్టి ఇవన్నీ చేయాలంటే ఒక కంటిన్యూస్గా మనము తపనతో పనిచేయాల్సి వస్తుంది. సాధ్యం ఉంది, చాలా సాధ్యం ఉంది, కానీ మీ నిరంతర కృషి అవసరం ఉంది. అధికారులు కూడా ఖచ్చితంగా మీకు సపోర్ట్గా ఉంటారు. సో కరెక్ట్గా వేస్ట్ కలెక్షన్ చేయడం, ప్రతి ఒక్క సందులో రూట్ మ్యాప్ తయారు చేసుకొని కరెక్ట్గా ఆ రోజు పోతుందా లేదా అది చెక్ చేయడం, అది చాలా ఈజీ పని, ఏం లేదు.